హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి మొన్న ఈ మధ్య ఊరు వెళ్ళినప్పుడు ఊరు నుంచి వచ్చేటప్పుడు ఈ దారాల డబ్బా అయితే తెచ్చుకున్నానండి. ఇవి వచ్చేసి ఇక్కడ తీసుకున్న దారాలండి. ఇక్కడ దారాల్లో ఈ మధ్య క్వాలిటీ లేనేటివి చాలా ఎక్కువగా మిక్సింగ్ అయితే వస్తూ ఉన్నాయండి. నిజంగా దారం పట్టుకుంటే చాలు తెగిపోతూ వస్తుందండి. అసలు మిషన్ పైన కూర్చోవాలంటే నిజంగా చాలా కోపం వస్తుంది. ఇంట్లో పనంతా అయిపు చేసుకొని ఏదోలే ఒక బ్లౌజ్ కుట్టేసుకుందాము, ఏదో కొంచెం డబ్బులన్నా సేవ్ అవుతుంది అనేసి మిషన్ పైన కూర్చుంటే కనుక ఆ దారం తెగిపోతే నిజంగా చాలా కోపం వస్తుందండి. అందుకోసమే నేను ఈ విధంగా hammer poly దారాలు వర్ధమాన్ వాళ్ళయండి తీసుకుని వచ్చాను. అది కూడా హండ్రెడ్ పర్సెంట్ స్పన్ పాలిస్టర్ దారాలంట. ఈ డబ్బాని ఎందుకు తీసుకున్నాను అంటే గనక అక్కడ మా ఊర్లో వచ్చేసి టైలర్ వాళ్ళని అడిగానండి. ఇవైతే మంచి దారము తెగిపోదు అనేసి వాళ్ళు అన్నారు. చూడండి, ఇక్కడ వచ్చేసి రాసిందండి మనకి excellent lubrication, best performance, high speed machine దానికైతే కనుక నిజంగా చాలా బాగా పనిచేస్తుందని చెప్పారు. సో అందుకోసమే అదే పనిగా హమ్మర్ వాళ్ళయే తీసుకున్నానండి. ఈ దారాల డబ్బాలో మొత్తంగా దారాలు వచ్చేసి వంద ఉన్నాయండి. ఈ దారం వచ్చేసి నేను ఇంతకుముందు ఎప్పుడు వాడలేదండి, ఇప్పుడే వాడుతూ ఉన్నాను. సో ఇప్పుడు ఎలా వర్క్ అవుతుందో చూద్దామండి. ఇప్పుడైతే నేను ఒక కలర్ దారాన్ని అయితే తీద్దాం అనుకున్నాను. చూడండి, ఈ విధంగా నేనైతే రెడ్ కలర్ దారాన్ని అయితే తీసుకున్నానండి. చూద్దాం ఇది ఎలా పనిచేస్తుందో, తెగిపోతుందా లేదంటే కనుక బాగా పనిచేస్తుందా. బాగా పనిచేస్తే లక్కీనే అండి, లేదు అంటే కనుక అన్లక్కీ, ఎందుకంటే డబ్బులంతా వేస్టే కదా అండి. చూద్దామండి. ఇప్పుడు ఈ దారాన్ని బాబిన్లోకి ఎక్కించేసుకుందాము. ఇప్పుడైతే దారాన్ని పైన అలాగే బాబిన్లోకి రెండిటికి ఎక్కించేసానండి నేను ఈ విధంగా. తర్వాత బ్లౌజ్ పీసును స్టిచ్ చేద్దాము అనేసి బ్లౌజ్ పీస్ని అయితే తీసుకున్నాను. ఈ విధంగా స్లీవ్స్ స్టిచ్ చేద్దాం అనేసి స్టార్ట్ చేసేసానండి. బాగా వచ్చింది, నీట్గా వచ్చిందండి దారం వచ్చేసి. ఎక్కడే కానీ మనకి దారము టైట్గా పట్టుకోలేదు, చాలా స్ట్రైట్గా వచ్చేసిందండి. చూడండి, ఈ విధంగా దారం అయితే మీకు కనపడుతుందా? ఈ విధంగా దారం అయితే ఎక్కడ కుచ్చు కుచ్చు రాలేదు చూసారా. మనకి క్వాలిటీ లేకపోతే తెలిసిపోతుందండి దారం వచ్చేసి. మధ్యలోనే తెగిపోవడం కానీ లేదా పైన పట్టు గట్టిగా పట్టుకోవడం కానీ జరుగుతుందండి క్వాలిటీ లేకపోతే. ఇప్పుడైతే ఈ దారం అయితే మధ్యలో ఎక్కడే కానీ కట్ కాలేదండి, చాలా స్ట్రైట్గా అలానే వచ్చేసింది. మొత్తానికి ఈ దారాల డబ్బా వచ్చేసి నాకు మనీ సేవే చేసిందండి. లేదు అంటే కనుక నేను ఈ దారాల డబ్బాలను తిరిగి వేరే వాళ్ళకి కానీ లేదంటే కనుక పక్కన పెట్టేయడం కానీ జరుగుతుంది. దీంతో కూడా క్వాలిటీ ఉండేటివి క్వాలిటీ లేనేటివి వస్తే మనం ఏం చేయలేమండి.